అక్కడే నవనగరాలు ఉండాలి, ఎవడు ఏం పెట్టినా అక్కడికే వచ్చి పెట్టాలి, గూగులోడైనా కాగ్నిజెంటోడైనా ఎవడైనా సరే.
కావాలి అని. అవును. హ్మ్. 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 హ్మ్.
అక్కడ వంద కోట్లకి వెళ్ళిపోవాలి అన్నది వాళ్ళ కోరిక, కనీసం ఇరవై ముప్పై కోట్ల కన్నా వెళ్ళిపోవాలన్నది వాళ్ళ కోరిక.
హ్మ్. హ్మ్.
మొత్తం పెడితే కనుక అది జరగదు. రాబోయే ఇన్నర్ రింగ్ రోడ్డు బేస్డ్గా సిటీ గ్రోత్ ఉంటుంది అప్పుడు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అది ఎందుకంటే ఆ ఇన్నర్ రింగ్ రోడ్డు ఎప్పుడైనా రోడ్డు కానుకునే చూసుకుంటాం కదా మనం, ఆ కాన్సెప్ట్లో వెళ్ళిపోతుంది అది.
అంతే అండి. అవును. హ్మ్. హ్మ్.
అది వాళ్ళకి భయం ఉంది, రేట్లు డౌన్ అయిపోతాయని. ఇప్పటికే డౌన్ అయ్యి ఉన్నాయి, అంటే కొనేవాళ్ళు లేరు, రేట్ ఎక్కువ చెప్తున్నా సరే. రాబోయే రోజులు ఆ భయం ఉంది కాబట్టి వీళ్ళు ఏం చేస్తారో చూడాలి మరి.
హ్మ్. ఇది నిజమే అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు అఫీషియల్ గా ప్రకటించలేకపోతుంది?
అదే కదా అర్థం కాంది. ఏమన్నా ఒక మైండ్ గేమ్ నడుపుతున్నారా?
అక్కడ ఏమన్నా మతలబు ఉందా?
ఎందుకంటే నారాయణ గారు ఇప్పుడు కొత్తగా భూ సమీకరణ చేయబోతున్న గ్రామాలకు వెళ్ళి వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
మీకు కూడా కౌలిస్తాము పదేళ్ల పాటు, మీకు కూడా రిటర్నబుల్ ప్లాట్లు ఇస్తామని చెప్పేసి.
హ్మ్.
వాళ్ళలో చాలా మంది మీరు అక్కడే ఇప్పుడు ఒక విశేషం ఏంటంటే నాకు అర్థం కాంది, వాళ్ళని తినవచ్చు కదా కోటి రూపాయలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాయ హైదరాబాద్లో ఉందండి, ఇవాళ నిన్న నూట యాభై కోట్లు రెండు వందల కోట్లు వచ్చింది.
హ్మ్. హ్మ్.
నూట యాభై కోట్లు రెండు వందల కోట్లు ప్రభుత్వానికి వస్తే ఆ పక్కనున్న ఎకరమోడు ఓ యాభై కోట్లు వంద కోట్లు ఆడి తింటాడుగా, వాడమ్ముకుని వాడిని తిన్నచ్చు కదా, ప్రభుత్వం ఎందుకు తింటాం
హ్మ్. అ- అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ? ఇప్పుడు అదన భూసేకరణ కాకుండా మీరే కానివ్వండి అని చెప్పొచ్చు కదా, అమ్ముకోండి అంటే డెవలప్మెంట్ నడుస్తుంది కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఎటూ తేల్చకుండా ఉన్నారు,
హ్మ్. అవును.
మెయిన్ అది సమస్య.
అంటే ఒక సిఆర్డిఏ భవనం ఓపెన్ చేస్తే నారాయణ గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారు, ఐపీఎస్ ఐఏఎస్ బిల్డింగ్లు అవుతున్నాయని చెప్తున్నారు. ఇవన్నీ ప్రకటిస్తున్నప్పుడు.